హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur city market Surat and Bombay discount store నుంచి అండ్ సంక్రాంతి సరిలేరు మాకెవరు స్పెషల్ సేల్ అయితే మనకి రన్ అవుతుందండి, రెండో తేదీ నుంచి పన్నెండో తేదీ వరకు అనమాట. అండ్ ఈ రోజు అయితే ఆదివారం అండి. ఈ రోజు అయితే మీకైతే షాప్ అయితే ఓపెన్లో ఉండదు. మళ్ళీ రేపటి రోజున మళ్ళీ షాప్ అనేది సోమవారం నుంచి మీకు యాజ్ యూజువల్. అంటే లాస్ట్ ఫైవ్ డేస్ మనకి ఆల్రెడీ అంటే అంటే సగం డేస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి, లాస్ట్ ఫైవ్ డేస్ కాబట్టి ఈ రోజు నుంచి లాస్ట్ ఫైవ్ డేస్ మాత్రం వీడియోస్ ఇప్పటి వరకు మేబీ ఏదైనా ఒకటి రెండు మిస్ అయినా ఈ లాస్ట్ ఫైవ్ డేస్ వీడియోస్ మాత్రం అసలు మిస్ అవ్వద్దండి. ఎందుకంటే ఫైవ్ డేస్లో ఇంకా ప్రైజెస్ ఇంకా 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 ఎక్స్క్లూజివ్గా తగ్గించడం అయితే జరుగుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే నారాయణపేట అసలు నాకు తెలిసైతే ఇంకా ఎక్కడా ఎవరు ఇవ్వనటువంటి కాస్ట్ టు కాస్ట్ సేల్ కింద మీకైతే సార్ ఈ వీడియోలో అయితే సర్ప్రైజింగ్ ప్రైస్ అయితే మధ్యలో రివీల్ చేస్తారు. And video end of the పార్ట్లో మనకి ఆ బిట్ అయితే ఉంటుంది. మళ్ళీ అంటే ఈ వీడియో ఆఫ్టర్ నేనైతే డ్రెస్సెస్ వీడియో కూడా షేర్ చేస్తున్నా, టాప్స్ కలెక్షన్ కూడా. అయితే టాప్స్ వీడియోలో కూడా నారాయణపేట గురించి నేనైతే చెప్పడం అయితే జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. అండ్ మనకు నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు అలానే తొంభై ఏడు, తొంభై ఎనిమిది షాప్ నెంబర్స్, సిటీ మార్కెట్ అండి. మీ అందరికీ తెలిసిన అడ్రస్సే. ఎవరైనా బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్ నుంచి అడ్రస్ అనేది మీకు అర్థం కాకపోతే హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది, మీరు కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఎవరైతే వచ్చి పర్చేస్ చేస్తారో వాళ్ళ ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి గిఫ్ట్ ఇవ్వడం కూడా జరుగుతుందన్నమాట. అండ్ ప్రతి ఒక్కరు ఎంతో ఎంతో హ్యాపీగా అయితే అంటే ఈ సంక్రాంతి సేల్లో అయితే పార్టిసిపేట్ అయితే చేస్తున్నారండి. అండ్ అలానే మనకి వచ్చరికి జాకెట్ ముక్కలు, లోపల లంగాలు, అలానే ఫాల్స్, అలానే లైనింగ్లు, జాకెట్ ముక్కల్లో ఎన్నో రకాలు, అలానే మనకి వచ్చరికి ఇంకా చెప్పాలంటే లెగ్గిన్లు, చున్నీలు, party wear dresses, long frocks, nighties, night dresses, feeding tops, ఇలా మనకి వచ్చరికి అన్ని రకాల కలెక్షన్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. సారీస్లో అయితే అల్టిమేట్ కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ప్రతిరోజు ఆర్డర్ పెట్టుకునే వాళ్ళకి అంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి మనమైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూనే ఉన్నామండి. మార్నింగ్ పూట మీరు ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకున్నా మీకు పార్సెల్స్ అనేది ప్యాక్ చేయడం కావచ్చు, మీతో కాంటాక్ట్లోకి రావటం కావచ్చు, ఏవైనా కూడా ఈవినింగ్ సెవెన్ తర్వాత అయితే చేస్తారనమాట. గమనించండి కొంచెం ఈ విషయాన్ని కూడా. అండ్ ఇప్పుడైతే లేట్ చేయకుండా లాస్ట్ ఫైవ్ డేస్ అప్డేట్స్ అన్నా కదా, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
హాయ్, హలో, welcome to మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. మీ అందరికీ ఎంతో ఇష్టమైన షాపు, ఎంతో మీరు అందరూ హ్యాపీగా ఆదరిస్తున్న షాపు. ఈ రోజు స్పెషల్ సేల్, మన special sale already Sankranti special sale start అయింది. కానీ ఇంకా ఫైవ్ డేస్ మాత్రమే మిగిలింది.
So last five days.
మళ్ళీ రావు.
Yeah sir.
Varieties designs కూడా మళ్ళీ వచ్చినాయి వచ్చినాయి రిపీట్ రావట్లేదు. కానీ ఈ ఫైవ్ డేస్ స్పెషల్ సేల్ ఇంకా మీకు అంటే ఎంతో మంది కస్టమర్స్ ఎంతో దూరం నుంచి వస్తున్నారు. చక్కగా అన్న అన్ని ఐటమ్స్ బాగున్నాయి, మాకు మేమైతే మంచిగా అమ్మగలుగుతాం, మంచి లాభాలు వస్తున్నాయి, ఆ నమ్మకం అయితే మాకుంది ఈ స్టాక్ చూస్తే అంటున్నారు. సో హ్యాపీ. ఇదే ఉత్సాహంతో మీకోసం మరింతగా మరింత ఆఫర్స్ తో మీ ముందుకు వచ్చేస్తున్నా. స్టార్ట్ చేసేద్దాం. ఈ రోజు స్పెషల్ ఆఫర్స్ తో స్టార్ట్ చేద్దాం. లాస్ట్ ఫైవ్ డేస్ మాత్రమేనండి.
సో లాస్ట్ ఫైవ్ డేస్ ఇంకా స్పెషల్ ఆఫర్స్.
ఇప్పుడు నేను చెప్పే ప్రైసెస్ కూడా సంక్రాంతి సరిలేవరు మాకెవరు అనే స్పెషల్ సేల్ లో ఇస్తున్న prices.
Okay sir.
After పన్నెండో తారీఖు పొంగల్ తర్వాత ఈ ప్రైసెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉండవు.
Okay sir.
ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు స్పెషల్ ప్రైస్ లో ఫస్ట్ ఐటమ్ ఓపెన్ చేసి చూపిస్తున్నా మీకు.
సో కలెక్షన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి.
Special design, special colour, special model, full running, resellers కి మంచి లాభాలు వచ్చే item.
Special design, special colour, special model, full రన్నింగ్తో. Okay,
Cow design special.
cow design. Okay sir.
ఈ డిజైన్ స్పెషలే, ఈ కలర్ ఇంకా స్పెషల్.
ఈ కలర్. యా సార్, అవును.
కేవలం మనం ఇస్తున్నాము సంక్రాంతి సరిలేరు మాకెవ్వరు special సేల్లో కేవలం two double nine.
మాకెవ్వరు special sale two double nine sir?
కేవలం ఇది ఆల్రెడీ ఇప్పుడు నిన్నటి దాకా అంటే శనివారం దాకా కూడా మనం అమ్మిన ప్రైస్ మూడు వందల ఇరవై రూపాయలు. ఈ లాస్ట్ five days offer సందర్భంగా ఇంకా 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 కస్టమర్స్ ఇంకా చేయాలి మనం మంచిగా.
Really super అండి.
మనల్ని ఆదరిస్తున్న కస్టమర్స్ కి మనం ప్రాఫిట్ ఇంకా తక్కువైనా పర్లేదు, ఇంకా మంచిగా లాభాలు రావాలనుకున్న ఉద్దేశంతో, ఎందుకంటే కొత్త కొత్త వాళ్ళు కూడా వస్తున్నారు అన్న, రేట్స్ కంపేర్ చేస్తున్నాం, మార్కెట్ కన్నా మంచిగా ఇస్తున్నారు, ఇంకా ఇంకా చేస్తున్నామన్నా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అంటున్నారు.
న్యూ కస్టమర్స్ యాడ్ అవుతున్నారు.
వాళ్ళ కోసం మరింత దగ్గరగా వాళ్ళకి మరింతగా చేరువాలన్న ఉద్దేశంతో ఈ స్పెషల్ డిజైన్ ఇస్తున్నా కేవలం టూ డబల్ నైన్ మన రీసెల్లర్స్ కి, ప్రత్యేకంగా అమ్ముకునే వాళ్ళకి.
Okay sir. ఓకే సార్. అండ్ మనకి కేవలం ప్రైస్ వచ్చేసరికి full collection.
నెక్స్ట్ దీంట్లో కూడా ఫుల్ అవైలబుల్ ఉన్నాయండి, Full collection ఎన్ని కావాలంటే అన్ని అవైలబుల్ ఉన్నాయి.
Okay sir.
కాకపోతే మినిమం ఫైవ్ తీసుకోవాలా, లేదు అన్నిటితో పాటు తీసుకుంటున్నామన్నా ఒక రెండు చాలు మూడు చాలు అంటే మాత్రం మూడు వందల ఇరవై రూపాయలే పడుతుంది.
మినిమం ఫైవ్. Okay sir.
Minimum five తీసుకుంటే మాత్రం నేను ఇస్తున్న స్పెషల్ సేల్ కేవలం two double nine.
Two double nine మాత్రమే, రెండు వందల తొంభై తొమ్మిది.
Next మరొక బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ తో సాటిన్ జూట్ బార్డర్ తో
ఓకే సార్.
గా ఉంటుంది ఐటమ్ కూడా చక్కగా డిఫరెంట్ గా ఉంటుంది.
ఓకే.
రీసెల్లర్స్ కి మంచి ఐటమ్ అండి ఇది కూడా. మనం ఇస్తున్నాం కేవలం మూడు వందల పంతొమ్మిది రూపాయలు.
మూడు వందల పంతొమ్మిది రూపాయలు.
ఈ కలర్ చార్ట్ అద్భుతంగా ఉంటుంది, చాలా డిఫరెంట్ గా ఉంటుంది కలర్ చార్ట్.
Okay sir.
Sari మొత్తం కూడా కంప్లీట్ గా Lines, పట్టి లైన్స్.
Lines lines lines. Okay sir. పట్టి లైన్స్.
దీనికి స్పెషల్ ఉంటుందండి blouse, multi colours Meena work తో వస్తుంది, చాలా స్పెషల్ ఉంటుంది బ్లౌజ్.
వావ్, సూపర్, మంచి కలర్ కాంబినేషన్.
కేవలం మనం ఇస్తున్నాము ఈ సంక్రాంతి స్పెషల్ సేల్ లో మూడు వందల పంతొమ్మిది రూపాయలు.
మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
దీంట్లో సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
Six colour chart.
Colour matching కూడా అద్భుతంగా ఉంటుంది.
Peach maroon చూసాము and Lux green and pink colour and మనకి వస్తే చిలక పచ్చ, వైన్ అండ్ మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో, కాంట్రాస్ట్ కలర్లో borders.
six colour matching. ఎక్కడెక్కడో వెళ్ళి ఎక్కడెక్కడో కొని అమ్మలేక ఇబ్బంది పడుతున్నారా? అయితే మన షాప్కి వచ్చేయండి, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్కి వచ్చేయండి.
Twenty store.
ఇది గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ షాప్ నెంబర్ నూట మూడు నూట నాలుగు.
Okay sir.
ఎక్కడెక్కడో కొని అమ్మలేక ఇబ్బంది పడద్దు. హై ప్రైసెస్ కొన్నామన్నా అమ్మలేకపోతున్నాం, సరుకు కదలట్లేదు, ఇలాంటివన్నీ ఇక చెక్ పెట్టండి. మన Surat Bombay discount స్టోర్కి వచ్చేయండి, మంచి మంచి ప్రైసెస్ తో మీకు ఇస్తా, మంచి మంచి లాభాలు పొందొచ్చు మీరు.
Okay sir.
నెక్స్ట్ మరొక అద్భుతమైన ఐటమ్ చూపిస్తున్నా, క్యాటలాగ్ లో Special item.
Sure sir.
నెక్స్ట్ ప్రైస్ లో ఇస్తున్నాం మీకు కేవలం టూ డబల్ నైన్.
మనకి లాస్ట్ ఫైవ్ డేస్ కాబట్టి ప్రైజెస్ అన్ని చాలా చాలా స్పెషల్గా అయితే ఉంటాయి.
మళ్ళీ చెప్తున్నానండి, వీలైనంత ఫాస్ట్ గా ఆర్డర్ పెట్టుకోండి. just order WhatsApp లో డ్రాప్ చేయండి.
Yeah sir, ఓకే
ఈవినింగ్ ఎయిట్ తర్వాత మాత్రమే ఆన్లైన్ ఆర్డర్స్ అనేది చూడడం జరుగుతుంది. దయచేసి కొంచెం గమనించుకోండి, ఓకేనా?
okay sir.
నెక్స్ట్ అలాగే గిఫ్ట్స్ కూడా మీకోసం రెడీగా ఉన్నాయి. గిఫ్ట్స్ దగ్గర కొంతమంది చాలా గోల్ చేస్తున్నారు, నాకైతే చిరాకు వస్తుంది, ఆపేద్దాం అన్నంత ఇదిగా వస్తుంది. ఎందుకంటే మీరు పర్చేజ్ చేసిన దాన్ని బట్టి నేను ఎంతో ఆనందంగా ఈ ఫెస్టివల్ కి ఇవ్వడం అనేది జరుగుతుంది.
అవును సార్.
దయచేసి గిఫ్ట్ దగ్గర డిస్టర్బ్ చేయొద్దు. మీరు కొన్న పర్చేజ్ ని బట్టి గిఫ్ట్స్ అనేది పైన కంపెనీ ఏ డిసైడ్ చేస్తుందో అది మాత్రమే ఇవ్వడం జరుగుతుంది.
Okay sir.
సో మంచిగానే ప్లాన్ చేసాం, మంచి గిఫ్ట్ ఇస్తున్నాం, దాని గురించి అనవసరంగా డిస్టర్బ్ చేయొద్దు, ఎందుకంటే చాలా చిరాకేస్తుంది.
Okay sir.
నెక్స్ట్ మీకు చూపిస్తున్నాను మరొక స్పెషల్ ఐటమ్.
Oh dark colours, wow.
మంచి వెరైటీస్ తో ఇస్తున్నాను, మంచి మంచి వెరైటీస్ తో ఇస్తున్నాను. కేవలం దీని ప్రైస్ కేవలం two double nine.
Two double nine మాత్రమేనండి.
Something special ఉంటుంది ఐటమ్ కూడా.
యా సార్.
Eight colour matching madam,
అన్ని డార్క్ కలర్స్, డిజైన్ చూడండి ఎంత బాగుందో, రియల్లీ నైస్ అనమాట. చాలా చాలా సూపర్ డిజైన్ అండి. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
అండ్ లాస్ట్ ఫైవ్ డేస్ కాబట్టి ఈ రోజు నుంచి వచ్చే ప్రతి వీడియో ఇంకా స్పెషల్గా అయితే ఉంటుంది. అండ్ మనం వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి సంక్రాంతి Sarileru Makevaru special సేల్ అయితే వాచ్ చేస్తున్నాము.
Eight colour matching madam, ఎయిట్ కలర్ మ్యాచింగ్ లో ఇస్తున్నాను. Special design, special variety మీరు చూసుకోవచ్చు.
Okay sir.
మీకోసం కొత్తగా సరికొత్తగా కేవలం టూ డబల్ నైన్ లో ధమాకా ధమాకా ఆఫర్స్, ధమాకా సేల్.
Two double నైన్లో ధమాకా sale last five days.
ఇది కూడా special Design అండి. ఐటమ్ కూడా మస్తు ఉంటుంది. శారీ మొత్తం కూడా కంప్లీట్ గా ఫుల్ డిజైన్ వస్తుంది.
Yeah sir.
Sari మొత్తం ఇలా ఫుల్ డిజైన్.
Cow patola design అయితే వచ్చిందండి.
నెక్స్ట్ ఇది వచ్చేసి మీకు క్యాట్లాగ్ లో వస్తుందండి.
Eight colour chart, royal blue, pink.
catalogue combo వస్తుంది. ప్రతిదీ cover Packing, photo box ఇవన్నీ కూడా కలిపి మళ్ళీ ఒక బాక్స్ Packing లో వస్తుంది.
Okay sir.
కేవలం మనం ఇస్తున్న special price two double nine.
Two double nine మాత్రమే. అండ్ కలర్స్ అండి, wine red and yellow black and మనకి blue green and pink colour combinations. Really nice design.
Next వర్షం Next వర్షం ఎంతో మంది ఎదురు చూస్తున్న వర్షం మీకోసం మళ్ళీ రీస్టాక్ అయిపోయింది.
వర్షం శారీస్. యా సార్, అవును.
ఈసారి సరికొత్త డిజైన్ తో రీస్టాక్ అయిపోయింది.
ఓ యాక్చువల్లీ మన రీసెలర్స్ కస్టమర్స్ ఈ వర్షం డిజైన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారండి ఈగర్లీ.
కలర్ చార్ట్ అద్భుతం. వెయిట్ చేస్తున్నారు మేడం, రాగానే ముందు వర్షం రెండు క్యాట్లాగ్స్ పక్కన పెట్టు అంటున్నారు.
యా సార్, అవును.
కానీ స్టాక్ అయితే చాలా చాలా కష్టంగా ఉంది దొరకడం. కానీ మీకోసం ఇస్తున్న మళ్ళీ రీస్టాక్స్ తో వర్షం త్వరపడండి. కేవలం ఒక టెన్ ఫిఫ్టీన్ సెట్స్ మాత్రమే ఉన్నాయి. షాప్ కు విజిట్ చేసే వాళ్ళకి ఇవ్వడానికే కష్టమైపోతుంది ఐటమ్.
Okay sir.
Online దాకా అందుతుందో లేదో డౌటే, కానీ మాక్సిమం ట్రై చేస్తున్నాను అందరికీ అందాలనే ఉద్దేశంతో మాక్సిమం స్టాక్ కూడా ఎక్కువే పెడుతున్నాను.
Okay sir.
కానీ ఇది స్పెషల్ ప్రైస్ కేవలం త్రీ సెవెంటీ నైన్ రూపీస్.
కేవలం మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. అండ్ వర్షంలో మనకి న్యూ డిజైన్తో స్టాక్ అయితే మనకి కొంచెం లిమిటెడ్గా ఉంది, కానీ అయితే అవైలబిలిటీలో ఉంది. వీలైనంత తొందరగా రీసెల్లర్స్ అయితే
మస్తు మస్తు డిజైన్ అండి ఇది. కంప్లీట్ గా రీసెలర్స్ కి ఫుల్ ప్రాఫిట్ వచ్చే ఐటమ్,
ఫుల్ ప్రాఫిట్ టకటక మీరు సేల్ చేసుకోగలిగినటువంటి కలెక్షన్ అనమాట.
ఎవరు మిస్ చేసుకోవద్దు. మళ్ళీ మన వర్షం మీ ముందుకు వచ్చేసింది.
ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంటుంది. పోచంపల్లి బార్డరు, పెద్ద border.
చాలా స్పెషల్ ఉంటుంది, సంథింగ్ స్పెషల్ ఉంటుంది ఐటమ్.
Okay, three seventy నైన్లో.
కేవలం three seventy nine మన రీసెల్లర్స్ కి ఇస్తున్న స్పెషల్ ప్రైస్ అండి. ఇవన్నీ కూడా ఆఫర్ పన్నెండో తారీఖు వరకు మాత్రమే ఉంటుంది.
Okay sir, ఉండదు.
Sunday shop ఉండదు. దయచేసి దూరం నుంచి వచ్చేవాళ్ళు జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి.
అవును సార్, అవును.
మీకోసం ఈ టెన్ డేస్ ఆఫర్ పెడతామని జరుగుతుంది. దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు కూడా, ఎందుకంటే ఆఫర్ పెడితే ఎప్పుడంటే త్రీ డేస్ ఫోర్ డేస్ పెట్టేవాళ్ళు, కానీ దూరం నుంచి వచ్చేవాళ్ళు మాకు ఇబ్బంది అవుతున్న టైం సరిపోవట్లేదు అన్న గ్యాప్ అంటున్నారు.
అవును.
సో మీకోసం ఇంకా ఆఫర్ పన్నెండో తారీఖు వరకు ఎక్స్టెండ్ ఉంటుంది.
Yeah sir.
మంచి మంచి వెరైటీస్ తో ఉంటుంది. నెక్స్ట్ మరొక స్పెషల్ డిజైన్
సో కలర్స్ అన్ని కూడా మనకి డార్క్ కలర్స్ ఏ ఉంటాయండి. అండ్ మనకి గ్రీన్ అని, నావీ బ్లూ అని ఇలా కలర్స్ అన్ని కూడా కేవలం మనకి ప్రైస్ వచ్చేసరికి మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే.
లాస్ట్ వేద్దాం.
వర్షంలో న్యూ డిజైన్.
నెక్స్ట్ మన స్పెషల్ సేల్ లో స్పెషల్ ఆఫర్ లో మరొక అద్భుతమైన ఐటమ్ ఓపెన్ చేసా.
Okay sir.
Amazing జింగ్ జింగ్ అమేజింగ్ ఆఫర్స్ తో అమేజింగ్ ఐటమ్ తో కేవలం మీకు ఇస్తున్నాను super heavy work blouse with belt, heavy silk item.
జింగ్ జింగ్ అమేజింగ్గా. Okay, work blouse, belt, hip belt. Okay sir.
ఇది కేవలం మనం ఇస్తున్న ప్రైస్ కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. అంతా కూడా మనకి
సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. సిక్స్ కలర్ మ్యాచింగ్ అక్కడ చూసుకోవచ్చు.
యా సార్.
ఒకసారి మీకోసం ఓపెన్ చేస్తాను. ఐటమ్ కూడా ఎలా వస్తుంది ఏంటి అనేది కలర్ మ్యాచింగ్ కూడా ఇక్కడ చూడొచ్చు.
ఓకే, రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. అండ్ మనకి వచ్చరికి ఈ వడ్రానం కూడా చాలా హెవీగా ఉంది. అండ్ డిజైన్ కూడా సూపర్గా అయితే ఉందన్నమాట.
లైట్ పడుతుంది కదా. సిక్స్ కలర్ మ్యాచింగ్ మీరు చూసుకోవచ్చు. సిక్స్ కలర్స్ కూడా ఇలా వచ్చేది. స్పెషల్ గా అన్ని dark matching, green, violet, maroon, black, totally totally special item.
Okay sir.
ఇది వచ్చేసి హిప్ బెల్ట్ కూడా చాలా హెవీ వస్తుంది.
Okay
Hip belt
okay really work కానీ చాలా బాగుంది.
hip belt కూడా చాలా హెవీ వస్తుంది. ఫుల్ వర్క్ వస్తుంది హిప్ బెల్ట్ కూడా. దీనికి special work blouse, special work blouse.
Okay sir.
Sari కూడా సంథింగ్ స్పెషల్ ఉంటుంది ఐటమ్. ఇదిగో మేడం చాలా హెవీ వస్తుంది.
అండ్ మనకి కట్ బార్డర్ అంతా కూడా full thread work and sequence and thread work అనమాట. బెల్ట్ కూడా మనకి ఫుల్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ మనకి సారీ కూడా చూడండి, మనకి అంతా కూడా గోల్డ్ లేస్, అంటే మనకి వస్తే జెరీ అండ్ కింద నుంచి పై వరకు సారీ బోత్ సైడ్స్ వరకు మనకి పై నుంచి కింద వరకు ఫుల్ అయితే ఉంటుంది అనమాట. వీవింగ్ అన్నది కూడా సెల్ఫ్ కలర్ టాజల్స్ వస్తాయి. అండ్ మనకి బ్లౌజ్ కూడా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేశారు.
మనం ఇస్తున్నాము స్పెషల్ ప్రైస్ కేవలం five ninety nine.
Five double nine మాత్రమేనండి.
మన రీసెలర్స్ కి ఇస్తున్న స్పెషల్ ప్రైస్ ఇది కేవలం అమ్ముకునే వాళ్ళకు మాత్రమే.
Okay sir.
సో దయచేసి రిటైల్ వాళ్ళు బుక్ చేసుకోవద్దు, ఒకటి రెండు ఇస్తారని అడగద్దు.
Okay sir.
ఎందుకంటే ఇది కంప్లీట్ గా సేల్స్ వాళ్ళకి, అమ్ముకునే వాళ్ళకి ఈ షాప్ ఒక వరం అనమాట, ఒక అద్భుతం లాంటిది.
Okay sir.
దయచేసి రిటైల్ వాళ్ళు రిటైల్ కోసం సపరేట్ వీడియోస్ వస్తాయి, అవి చక్కగా చూసుకోండి, బుక్ చేసుకోండి.
Okay sir. Okay sir.
ఓకేనా? రిటైల్ వాళ్ళకు కూడా మంచి మంచి వీడియోస్ నేను త్వరలోనే అందిస్తాను. ఈ రోజు అయితే స్పెషల్ గా మన రీసెల్లర్స్ కోసం జరుగుతున్న స్పెషల్ ఆఫర్స్ అండి ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి కేవలం ప్రైస్ ఫైవ్ డబల్ నైన్.
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. వెరీ డార్క్ ద్రాక్ష కలర్, అలానే మనకి వచ్చరికి రెడ్, గ్రీన్ అండ్ మనకి నావీ బ్లూ అండ్ మనకి వచ్చరికి ఎమరాల్డ్ పచ్చ అండ్ బ్లాక్ కలర్ అండి. Really nice colour chart and catalogue కూడా చాలా బాగుంది. హిప్ బెల్ట్ కూడా సో బ్యూటిఫుల్. అండ్ మరొక డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాం.
లేట్ చేయకుండా Special గా మరొక డిజైన్ లోకి వెళ్ళిపోదాం.
Wow, yeah sir. Okay sir.
ఈ సంక్రాంతికి ఖచ్చితంగా మీ ఇంట్లో లాభాల పంట ఒక పని చేస్తే జరుగుతుంది.
ఓకే సార్.
మన Surat Bombay discount store visit చేయండి.
Visit చేయాలి.
మంచి మంచి వెరైటీస్ తక్కువ తక్కువ ధరలకు ఇస్తా, చక్కగా అమ్మేసుకోండి, మంచి లాభాలు పొందండి. Next item
Okay sir.
ఇది వచ్చేసి ప్రైస్ కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు.
త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి. ఇది కూడా మ- మరొక beautiful dark chart, eight colour chart. And ఒక డిజైన్కి మించి ఒక డిజైన్, ఒక కలర్ చార్ట్కి మించి ఒక కలర్ చార్టు, ఒక ప్రైస్కి మించి.
ఇది కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్.
యాసా.
ఇది కూడా కలర్ మ్యాచింగ్స్ అన్ని ఒకసారి మీకోసం ఓపెన్ చేసి చూపిస్తాను. Eight colour special matching
Okay, green, pink, blue, royal blue, red and purple, yellow, orange. Colours చూడండి ఎంత బాగున్నాయో. ఆల్ టైమ్ అందరూ ఇష్టపడే కలర్స్. అండ్ బిగ్ బోర్డర్ అయితే వచ్చింది, రియల్లీ నైస్ అనమాట. అండ్ ఎవరి సారీకి సింగిల్ పోస్ట్ అయితే ఉందండి. అండ్ ఇప్పుడు మనం సారీ ఓపెన్ పిక్ అయితే చే- చేస్తున్నారు సార్, చూద్దాము.
అంతా కూడా కొత్త stock, latest varieties, total గా మీకు మొత్తం కూడా special variety.
Yeah sir, latest designs. Okay sir.
ఒకసారి శారీ డిజైన్ కూడా ఓపెన్ చేస్తున్నా మీకోసం. నెక్స్ట్ మరొక స్పెషల్ కేవలం త్రీ ఫార్టీ నైన్.
ఓకే సార్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు ఓపెన్ పిక్ అండి, మంచి స్కై బ్లూ కలర్కి.
అన్నీ కూడా Latest designs, latest models, ప్రతి ఐటమ్ కూడా మీకోసం కొత్త కొత్త మోడల్స్ వచ్చేసి మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో.
Okay sir. Wow, peacocks really nice. Okay, border.
కలర్ చార్ట్
సో మనకి వచ్చేసరికి పళ్ళు, బ్లౌజ్ అన్ని పక్కా కాంట్రాస్ట్ అనమాట.
అన్ని కూడా డార్క్ కలర్సే మేడం, మొత్తం కూడా dark కలర్సే, full వెరైటీతో మంచి ప్రైసెస్ తో కేవలం three forty nine.
Okay sir, pink, red, yellow. Okay sir, three forty nine rupees మాత్రమేనండి. ఇలా బ్లౌజ్ కూడా మనకి వచ్చేసరికి ఇలా లైన్స్ అయితే వచ్చినాయి. అండ్ కాంట్రాస్ట్ మనకి హెవీ పళ్ళు అనమాట. మరొక డిజైన్ అయితే చూద్దాము. ఒక డిజైన్ తర్వాత ఒక design, ready ready ready.
Next Swarovski stones.
So Swarovski స్టోన్లో మనకు వచ్చేసరికి మరొక కొత్త కొత్త డిజైన్స్ మనకైతే వచ్చేస్తున్నాయి.
మనం ఇస్తున్న ప్రైస్ మార్కెట్లో ఎవరు ఇవ్వని ప్రైస్, ఖచ్చితమైన ప్రైస్, ఖచ్చితమైన వెరైటీ, ఖచ్చితమైన సర్ప్రైజింగ్ మోడల్స్.
Yeah sir. Okay sir. Okay okay sir.
కేవలం ఇది ఇస్తున్నాం మనం సర్ప్రైజింగ్ ప్రైస్ కేవలం త్రీ డబల్ నైన్.
Okay sir, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇంత హెవీ హెవీ డిజైన్స్ అండి, గమనించండి. అండ్ మనకి వచ్చేసరికి హెవీ మనకి జార్జెట్, మనకి అంతా కూడా షుగర్ స్టోన్, మనకి డిజిటల్ ప్రింట్స్. అండ్ మనకి సెట్కి వచ్చేసరికి సిక్స్ టు ఎయిట్ కలర్స్ అయితే మీకు అవైలబిలిటీ.
Six colours matching madam, ఆ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు, సిక్స్ కలర్స్ మ్యాచింగ్ టోటల్ గా మీకు కనపడటం కోసం చెప్తున్నాను.
ఓకే సార్, ఇది ఇదంతా మనకి ఫ్లోరల్ వచ్చింది. Yeah sir, yeah sir,
పెట్టేసి పెట్టి పెట్టి ఒకసారి పెట్టి కలర్స్ చూసుకుంటారు, రెండు డిజైన్ డిఫరెన్స్ వస్తారు. నెక్స్ట్ వచ్చేసి టూ డిజైన్స్ షేర్ చేస్తున్నా, దీంట్లో కూడా ten to fifteen designs available.
yeah sir, ten to fifteen designs అయితే మీకు అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇది వచ్చేసరికి డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. మనకి ఫస్ట్ డిజైన్లో black colour and blue colour, emerald పచ్చ అండ్ మనకి ఆరెంజ్ అండ్ పింక్ మెజన్
దీని స్పెషల్ వచ్చేసి శారీ మొత్తం full work, full stone work వస్తుంది మేడం.
full stone work అండి. Swarovski స్టోన్ విత్ మనకి కూడా చాలా హెవీగా అయితే వచ్చిందనమాట స్టోన్ వర్క్ అనేది. పళ్ళు. ఓకే సార్, ఇది సెకండ్ డిజైన్.
శారీ మొత్తం ఫుల్ వర్క్ వస్తుందండి. ఇది కూడా స్పెషల్గా ఉంటుంది.
ఫ్లోరల్ ఒకటి చూసాము, ఇది మనకి కొంచెం డిఫరెంట్ ట్రయాంగిల్ షేప్లో చాలా బాగుంది. అండ్ బార్డర్ కూడా చూడండి మనకంతా కూడా.
కంప్లీట్ గా బార్డర్ మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది.
Yeah sir,
అలాగే క్లాత్ ప్యూర్ షిఫాన్ జార్జెట్ వస్తుంది, చాలా మెత్తగా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
pure chiffon georgette.
నాకు నెక్స్ట్ కంటిన్యూగా శారీ మొత్తం వర్క్ వస్తుంది.
Okay, blouse sir.
Next blouse madam, blouse కూడా చూపిస్తా చూడండి ఎంత అందంగా ఉంటుందో.
యా సార్, రిలేటెడ్గా మనకి కాంట్రాస్ట్ వచ్చింది. మనకి హ్యాండ్స్ బార్డర్ కూడా వర్క్ అయితే వచ్చింది.
మనం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం three double nine.
Three double nine rupees మాత్రమే. అండ్ డిజైన్స్ చూడండి అండ్ మనం ఇచ్చిన ప్రైజెస్ గమనించండి. ఇవన్నీ కూడా లాస్ట్ ఫైవ్ డేస్ ఆఫర్స్ అనమాట.
అరే
రియల్లీ రియల్లీ నైస్ అండి.
సార్, మరొక డిజైన్, స్పెషల్ డిజైన్, Special five days సేల్లో.
నెక్స్ట్ మరొక స్పెషల్, అన్నీ కూడా special sir. ఆల్రెడీ మనం కాటన్ నిన్న ఇచ్చాం, టూ ఫార్టీ నైన్ లో ప్యూర్ కాటన్ చీర జాకెట్ ఇచ్చాం.
యా సార్, అవును.
అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. ఇంకా స్టాక్ ఫుల్ గా ఆర్డర్ ఇచ్చేసాం, వస్తుంది.
వావ్.
అలాంటి స్టాక్ మరిన్ని వెరైటీస్ చూసుకోవాలంటే షాప్ మాత్రమే విజిట్ చేయండి, ఓకేనా?
Yeah sir.
షాప్ విజిట్ చేస్తే ఏంటంటే number of models, number of varieties, full collection available ఉంటుంది, అన్ని చూసుకోవచ్చు, ఓకేనా?
Okay sir.
మన దగ్గర ఇంకా అలానే కాకుండా టాప్స్, saris లో పట్టు, ఫ్యాన్సీ, క్యాట్లాగ్స్ అంటే వేలాది రకాలు, వందలాది మోడల్స్.
Tops collection, పట్టు శారీస్, వేలాది రకాలు.
నెక్స్ట్ టాప్స్ లో inner wear, western wears, jeggings, palazzos, మస్తు మస్తు మ్యాచింగ్స్ తో, మస్తు మస్తు వెరైటీస్ తో దుప్పట్టాస్, అట్లాగే మళ్ళీ మ్యాచింగ్స్, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, ఇట్లా మన షాప్ లో కిడ్స్ వేర్ అన్ని అవైలబుల్ గా ఉంటాయి.
రెగ్యులర్ వేరు, పార్టీ వేరు. Okay sir.
మీకు అన్ని ఒకే చోట దొరికే చోటు Surat Bombay discount store మన గుంటూరులో ఉంటుందండి.
Guntur discount store
సిటీ మార్కెట్ షాప్ నెంబర్ నూట మూడు, నూట నాలుగు.
నూట నాలుగు
మీకోసం ఇది తొంభై ఏడు, తొంభై ఎనిమిది అనే షాప్ కూడా ఎక్స్టెండ్ చేశాము కస్టమర్స్ కోసం.
ఎనిమిది కూడా.
ఇంకా మరిన్ని వెరైటీస్ తో రెడీగా ఉందాం.
Okay sir.
ఇప్పుడు చూపిస్తున్న మరొక అద్భుతం కేవలం triple nine
Triple nine
pure వస్తుందండి. Pure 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 complete pure.
pure complete.
ఇది పళ్ళు Madam, Complete pure వస్తుంది.
Wow. Yeah sir.
చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది.
జమీందారీ పళ్ళు వచ్చింది.
చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. ఐటమ్ చాలా డిమాండ్ కూడా ఉంది. ఐటమ్ దొరకడం కూడా చాలా కష్టంగా ఉంది.
Okay sir.
కేవలం మీకు ఇస్తున్నాను త్రిబుల్ నైన్ లో.
త్రిబుల్ నైన్లో మనకు వచ్చేసరికి కంప్లీట్గా హెవీ డిజైన్.
ఒక్కసారి బ్లౌజ్ వర్క్ చూడొచ్చు. మీరు మగ్గం వర్క్ చేపిస్తే బ్లౌజ్ మాత్రమే తీసుకుంటారు మీకు ఈ triple nine cost.
Yeah sir.
చూడండి, టూ హ్యాండ్స్ కూడా ఇలా హెవీ వస్తుంది work.
Both హ్యాండ్స్కి విత్ మనకి కట్ బార్డర్ డిజైన్తో.
ఇది పట్టు మేడం, పట్టు మీద వస్తుంది.
యా సార్. అంటే మనకి back neck, front neck pure పట్టు ఫ్యాబ్రిక్ మీద Triple nine.
బ్లౌజ్ కూడా మొత్తం ఫుల్ వర్క్ తో వస్తుంది. కేవలం మనం ఇస్తున్నాము triple nine. దీంట్లో సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ ఉంటుంది. six Colours కూడా మీరు చూసేయచ్చు.
Okay sir. అండ్ మనకి సంపంగి పింక్ అండి. అలానే మనకి కనకాంబరం with wine and royal blue with మనకి వచ్చరికి red colour with lemon yellow blue, అలానే మనకి వచ్చరికి పింక్ గ్రీన్, అలానే మనకి వైన్ ఎల్లో అనమాట. Really nice colour chart and super price అండి. ఇంత హెవీ డిజైన్కి very very reasonable price. And మనం వచ్చరికి ఫైవ్ డేస్ స్పెషల్ సేల్లో ఉన్నాము, మిస్ అవ్వద్దండి. ఇప్పటి వరకు వీడియో ఎవరైనా మిస్ అయితే మాత్రం ఇక ముందు మాత్రం ఈ ఫైవ్ డేస్ మాత్రం కంపల్సరీగా అండ్ మిస్ కాకుండా అయితే వాచ్ చేయండి. ముందుగానే చెప్పేస్తున్నాం, ఐదు రోజులు మీకు కంపల్సరీగా అప్డేట్స్ అయితే ఉంటాయండి. And Guntur city market, Surat and Bombay discount store, shop numbers నూట మూడు, నూట నాలుగు, నూట ఒకటి, నూట రెండు, తొంభై ఏడు, తొంభై ఎనిమిది అండి. అండ్ మరో డిజైన్ అయితే చూసేద్దాము.
నెక్స్ట్ మరొక అద్భుతం ఉమా సుమ.
ఉమా సుమా.
అంటే మన రెగ్యులర్గా వచ్చే కస్టమర్లకైతే బాగా ఐడియా ఉంది ఈ శారీస్ గురించి.
యాసా.
కొత్త కస్టమర్స్ కూడా చెప్పాలి కదా ఈ దీని శారీ స్పెషల్ ఏంటా అని.
Okay.
One sari two functions, అంటే ఒక శారీ రెండు రకాలుగా కట్టుకోవచ్చు.
two ఫంక్షన్స్కి. Yeah
అది ఎలా ఏంటి అనేది కూడా మీకు ఒకసారి ఇప్పుడు వీడియోలో చూపిస్తాను.
ఓకే.
దీనికోసం ముందు దీని గురించి చెప్పేటప్పుడు ఫస్ట్ సారీ చెప్పాలా, ఎందుకంటే ఎంతో మంది కస్టమర్స్ అడిగారు, స్టాక్ అనేది దొరకడం చాలా కష్టం, అప్పుడైతే ఇవ్వలేకపోయాను.
ఓకే.
మళ్ళీ ఇన్ని రోజుల కంటే త్రీ మంత్స్ అయింది రీస్టాక్ సో మళ్ళీ మీకు గుడ్ న్యూస్, ఉమా సుమా రీస్టాక్ అయిపోయింది, హ్యాపీగా వచ్చేసేయండి.
రీస్టాక్ అవ్వడానికి. Okay
Uma Suma fans ఎవరెవరు ఉన్నారు. కానీ ఈసారి ఇంకా ప్రైస్ మీకు అందుబాటులో మన స్పెషల్ సేల్ లో కేవలం ఇస్తున్న త్రిబుల్ నైన్ కే.
త్రిబుల్ నైన్ ప్రైస్ తగ్గింది.
కేవలం త్రిబుల్ నైన్ రూపీస్ డిస్కౌంట్ లో ఇచ్చేస్తున్నాను కేవలం త్రిబుల్ నైన్ కే.
ఓకే సార్. ఎవ్రీ సారీ మనకి వచ్చేసరికి రెండు రకాలుగా మనమైతే కట్టుకోవచ్చండి. సో వన్ సారీ అండ్ మనకి టూ వేరియేషన్ ఆఫ్ ఆప్షన్ అనమాట, గమనించండి. అండ్ ఉమాసుమ మన కస్టమర్స్కి అయితే రెగ్యులర్గా అయితే చూసే వాళ్ళకైతే తెలుసండి, అండ్ కొత్త వాళ్ళకైతే మనమైతే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము.
అక్కడ ఒకటి ఉంది, తెచ్చారా?
అండ్ సారీ డిజైన్స్ చూడండి, ఎలా మీకు రెండు విధాలుగా ఉపయోగపడుతుంది అనేది కూడా చూపిస్తాం మేమైతే క్లియర్గా. అండ్ మనకి ఎవరీ సారీకి వచ్చేసరికి ఇలా మనకి స్టిక్కరింగ్ ప్యాకెట్ కూడా ఫ్రీ వస్తుంది. అండ్ ఇప్పుడైతే కలెక్షన్ అయితే ఫుల్ ఫిక్ పిక్ అయితే వాచ్.
నెక్స్ట్ దీని స్పెషల్ లో ఫస్ట్ బ్లౌజ్ చూసేద్దాం.
ఓకే సార్. Yeah sir.
Blouse చాలా చాలా సూపర్ గా ఉంటుంది. Digital blouse. First blouse.
Okay sir.
Something special ఉంటుంది. ఐటమ్ వచ్చేసి ఇది ఇన్నర్ అంతా sequence work lines వస్తుంది.
Yeah sir, sequence line వస్తుంది.
నెక్స్ట్ శారీ ఎలా ఉండబోతుంది అంటే మీకు
ఓకే, హ్యాండ్స్ బార్డర్ కూడా చూడండి, డిజిటల్ పక్కా. ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎలా ఏ- ఎందుకు రెండు విధాలుగా యూజ్ అవుతుంది.
ఇది ఫస్ట్ పళ్ళు అనుకోండి, ఫస్ట్ పళ్ళు.
ఓకే సార్, పళ్ళు షేడెడ్, ఫ్రిల్స్,
ఫ్రిల్స్ ఇలా వస్తుంది కుచ్చిల్లో, అంటే పైన పళ్ళు ఇది, కుచ్చిల్లో ఇది, ఇది ఒక డిజైన్.
కుచ్చుల పాట ఇది.
నెక్స్ట్ వచ్చేసి
సో టర్న్ చేస్తున్నారు, మ్యాజిక్ చూడండి.
నెక్స్ట్ పళ్ళు ఇది, రెండో వైపు పళ్ళు ఇది, ఫ్రిల్స్ వచ్చేసి ఈ డిజైన్.
ఎనదర్ వైపు. ఓకే సార్, సూపర్. అబ్బా సూపర్.
ఫ్రిల్స్ లో కుచ్చిల్లో ఇలా వస్తుంది, Stone work వస్తుంది కంప్లీట్ గా.
Yeah sir.
అంటే ఒకసారి మీరు టూ ఫంక్షన్స్ కట్టేసుకోవచ్చు. ఇదైతే రీసెల్లర్స్ కి అయితే మంచి లాభం వచ్చిందని చాలా మంది చెప్పారు.
అవును సార్, అవును.
మీకోసం మళ్ళీ అందుబాటు ధరలోకి అందుబాటు మోడల్ కూడా వచ్చేసింది. కేవలం ఈ సారీ ఇస్తున్నాను కేవలం త్రిబుల్ నైన్ లో.
త్రిబుల్ నైన్లో ఫిఫ్టీ రూపీస్ ప్రైస్ కూడా తగ్గిందండి, గమనించండి.
ఇది ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది మేడం.
ఎయిట్ కలర్ చార్ట్ వస్తుంది.
దీన్ని కస్టమర్ కి సపోర్ట్ చేద్దాం. ఒక ఫోర్ కావాలన్నా కూడా ఆన్లైన్ లో బుక్ చేసుకున్న వాళ్ళకి అన్ని శారీస్ తో పాటు minimum five thousand bill above అయిన వాళ్ళకి ఒక Four saris కావాలన్నా కూడా మనం స్పెషల్ గా ఇచ్చేద్దాం, ఎందుకంటే సపోర్ట్ చేద్దాం ఈ విషయంలో అయితే.
Okay sir. Okay sir, support.
నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ చూపిస్తున్నాను.
So చానాలకి రీస్టాక్ అయిన ఉమా సుమా ఈ ఐదు రోజులు సేల్లో ఉంది. అండ్ చాలా మంది రీసెల్లర్స్ అయితే స్పీడ్ స్పీడ్గా ఆర్డర్ పెట్టేసుకుంటారు. అండ్ కొత్త వాళ్ళు అస్సలు లేట్ చేయకండి. అండ్ మరొక డిజైన్ అయితే చూసేద్దాము.
నెక్స్ట్ స్పెషల్ సేల్ లో యాపిల్ లో జనరల్ గా మీరు పంచదార చీరలు అని చూసుంటారు కదా, ఇప్పుడు ఇస్తున్నాను పంచదార చీరలతో పాటు ఎక్స్ట్రాగా మీకు mirror work, mirror work add చేసేసాను.
నెక్స్ట్ కలెక్షన్ యాసా యాపిల్లో mirror work also
ప్రైస్ కూడా చాలా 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 తగ్గించేశాను.
విత్ మనకి వచ్చేసరికి ఓకే సార్.
చూడండి, ఒక శారీ కూడా మీకోసం ఓపెన్ చేసి చూపిస్తున్నాను. శారీ మొత్తం కూడా ఫుల్ హెవీ వచ్చేస్తుంది కంప్లీట్ గా.
Wow,
శారీ మొత్తం కూడా ఫుల్ బంచెస్ వస్తాయి మేడం. ఇది ఇదిగోండి మేడం, శారీ మొత్తం కూడా border వస్తుంది, ఫుల్ బంచ్ వస్తుంది.
full bunch work ఉంటుంది. అండ్ మనకి cut okay border work and పిక్లో యాసా పిక్లో కూడా మీరైతే గమనించవచ్చు.
మీరు ఇక్కడ క్లారిటీగా చూసుకోవచ్చు. శారీ మొత్తం ఏంటంటే మళ్ళీ ఓపెన్ చేస్తే ఫినిషింగ్ పోతుంది, అందువల్ల ఓపెన్ చేయట్లేదు.
ఓకే సార్,
మీకోసం సిక్స్ కలర్ మ్యాచింగ్ తో ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది. ఫస్ట్ ఫస్ట్ చెప్పాం యాపిల్లో వస్తే మనమే లాంచ్ చేస్తామని, ఆ ఉద్దేశంతో మళ్ళీ మీకు ఇస్తున్న <clears throat> మన సంక్రాంతి స్పెషల్ సేల్లో స్పెషల్ ప్రైస్ లో కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
అవును సార్, అవును. స్పెషల్ ప్రైజ్ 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 కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఈ ప్రైజెస్ కేవలం మా దగ్గర మాత్రమే ఉంటాయి.
సిక్స్ కలర్ మ్యాచింగ్ కూడా మీరు హ్యాపీగా చూసుకోవచ్చు. సిక్స్ కలర్ మ్యాచింగ్ తో Six colour matching తో ఇస్తున్నా కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
Okay sir.
ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి బెనిఫిట్ వచ్చే మంచి ఐటమ్ ఇస్తున్నాను. చక్కగా మన షాప్కి వచ్చేయండి, మంచి మంచి వెరైటీస్ చూపిస్తాం మీకు, మంచి మంచి మోడల్స్, అలాగే ఎక్కడా దొరకని మంచి ప్రైసెస్ కూడా ఇచ్చేస్తాం మీకు.
యా సార్, అవును.
నెక్స్ట్ మీకోసం మంచి మంచి గిఫ్ట్స్ కూడా రెడీ అయిపోయినాయి.
గిఫ్ట్లు.
ఈ న్యూ ఇయర్ సంక్రాంతి సందర్భంగా మన షాప్ నుంచి ప్రత్యేకంగా మీకోసం స్పెషల్ గిఫ్ట్ కూడా రెడీగా ఉంది.
ఓకే సార్,
ఇప్పుడు చూపిస్తున్న మరొక అద్భుతం, మహా అద్భుతం, ఇంకా అద్భుతం, అది శారీ అద్భుతమే.
మహా అద్భుతం, వెయిటింగ్. ఓకే okay sir.
ఇప్పుడు నేను చెప్తున్న ప్రైస్ రీసెల్లర్స్ కి మస్తు మస్తు లాభం వచ్చే ఐటమ్ ఇది.
Wow, Vishwamohini. So ఇది కూడా మన రీసెలర్ కస్టమర్స్కి అందరికీ తెలిసిన one of the one of the demanded design అనమాట.
best అండి, Best.
Yeah, best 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 design.
కంపల్సరీగా ఒక్కసారి తీసుకెళ్లారు అంటే కస్టమర్ రిపీట్ గా తీసుకెళ్తూనే ఉన్నారు. అలాంటి ఐటమ్ అనేది ఏదన్నా ఉందా పట్టు శారీలో అంటే, నేను కూడా కంటిన్యూగా ఫోర్ ఇయర్స్ నుంచి అమ్ముతున్నా, demand తగ్గకుండా వెయ్యి రూపాయల దగ్గర నుంచి అమ్ముతున్నా.
Craze తగ్గకుండా. Four years. Okay sir.
కానీ మన సంక్రాంతి స్పెషల్ సేల్లో నేను మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం సెట్ టు సెట్, అంటే సెట్ కి త్రీ వస్తాయి మేడం, మూడు తీసుకోవాల్సిందే.
మూడు. యా సార్,
కేవలం నేను ఇస్తున్న స్పెషల్ ప్రైస్ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
కేవలం మనకి ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
సెట్ సెట్ తీసుకుంటే బిల్ సెవెన్ నైన్టీ నైన్ రాపిచ్చేసేయండి, విడిగా అయితే ఎయిట్ ఫిఫ్టీ రాపిచ్చేసేయండి.
విశ్వమోహిని రీస్టాక్ అయ్యింది. Okay sir. So demanded design
next madam స్పెషల్గా ఇస్తున్నాను Special design.
border. Okay sir.
ఎంత డిమాండ్ అంటే అంత డిమాండ్ ఉంటుంది, హ్యూజ్ డిమాండ్ ఉంటుంది. నెక్స్ట్ పళ్ళు మేడం, దీనికి ఇంకా స్పెషల్ ఏంటంటే శారీ ఎండింగ్ వరకు ఫుల్ డిజైన్ వచ్చేస్తుంది.
So కట్టు చెంగు నుంచి బ్లౌజు.
ఇది బ్లౌజ్ మేడం, ఇది blouse, full Jacquard blouse.
Yeah sir.
మనం ఇస్తున్నాము స్పెషల్ ప్రైస్ మేడం. విశ్వమోహిని గురించి పాత వాళ్ళకి అందరికి ఐడియా ఉంది, కొత్తగా మన వీడియో చూస్తున్న వాళ్ళకి ఇస్తున్నా special bumper offer కేవలం ఇస్తున్నాను సెవెన్ డబల్ నైన్, three colour matching.
Okay sir. కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అండ్ కలర్స్ వచ్చేసరికి మనకి పింక్ కలర్, అలానే మనకి బ్లూ కలర్, అలానే మనకి గ్రీన్ కలర్ అండి. రియల్లీ నైస్. ఎంతో మనకి వచ్చేసరికి తెలుగుదనం ఉట్టిపడేటట్టు డిజైన్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఇక పట్టు శారీ సెక్షన్ లోకి వచ్చామండి. పట్టు శారీ సెక్షన్ లో చూపిద్దామంటే చూడండి కస్టమర్లు ఎంత గందరగోళం చేసిపోయారు.
ఓకే సార్. సో చూసారా షాప్ అంతా మనకి ఎలా ఉందో, సేల్ నడుస్తుంది కాబట్టి మొత్తం కలెక్షన్ అంతా అటు ఇటు ఇటు అటు అనమాట.
అయినా కూడా మీకోసం చూడండి నీట్గా మళ్ళీ మండేకి ఫుల్ స్టాక్ తో కొత్త కొత్త ఐటమ్స్ తో మళ్ళీ రీస్టాక్ చేసేస్తున్నాము మంచి వెరైటీస్ తో.
ఓకే సార్, మళ్ళీ తర్వాత ఓకే సార్.
ఈసారి ఇక్కడ ఈ పట్టు శారీస్ వీడియో మళ్ళీ మనం ఇంకొక రోజు చేద్దాము.
ఓకే,
కానీ అంతకన్నా ముందుగా ఇంకొక special good news for resellers. మన సంక్రాంతి స్పెషల్ సేల్ వరకు మాత్రమే నేను చెప్పే ప్రైస్ ఇప్పుడు ఒక ఐటమ్ ప్రైస్ కేవలం పన్నెండో తారీఖు వరకు మాత్రమే.
రీసెల్లర్స్కి. ఓకే okay sir.
అది ఏంటి?
So last five days ఇస్తున్న offer పన్నెండో తేదీ వరకు ఈ స్పెషల్ సేల్లో నారాయణపేట ఓపెన్ చేశారు.
Narayanpet sari first quality, first super quality pure item ఇస్తున్నాను.
Okay sir. Pure handloom.
నిన్నటిదాకా మనం అమ్మిన price five double nine.
Yeah sir, అవును.
ఈ సేల్లో స్పెషల్గా ఈ five days special సేల్లో బంపర్ ఆఫర్లు ఇస్తున్నాను, కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు.
సో ఇది అమేజింగ్ అండి.
ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. కానీ మినిమం ఫైవ్ శారీస్ అన్న తీసుకోవాలి.
సో మనం పెట్టిన
అంటే అచ్చంగా వచ్చి ఇవే ఫైవ్ శారీస్ అంటే కాదండి, మీరు టోటల్గా షాప్లో ఏదైనా పర్చేస్ చేస్తారు కాబట్టి మినిమం ఫైవ్ శారీస్ తీసుకోండి.
ఓకే సార్, ఏ కలెక్షన్ అయినా.
నేను ఇస్తున్న special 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 price, ఇంతవరకు మీరు ఎక్కడా మార్కెట్లో వినని ప్రైస్, కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Okay okay sir. So pure Narayanpet.
Next లంగావోణి sets present అయితే కొన్నే ఉన్నాయండి, రీస్టాక్ అవ్వలేదు. రీస్టాక్ అయితే మాత్రం నారాయణపేట లంగావోణి సెట్స్ కూడా మీకోసం ప్రైస్ అనేది నెక్స్ట్ రివీల్ చేస్తా.
Okay sir. Okay, present అయితే సేమ్ ప్రైస్.
present అయితే సిక్స్ డబల్ నైన్లోనే ఉన్నాయి, అది కూడా కొంచెం స్టాక్ అవైలబుల్ ఉంది. నారాయణపేట శారీస్లో థౌజండ్ శారీస్ కావాలన్నా మన దగ్గర స్టాక్ రెడీగా ఉంది, అవైలబుల్గా ఉంది, మనం ఇస్తున్నాము.
ఓకే,
సంక్రాంతి సరిలేరు మాకెవరు అనే స్పెషల్ సేల్లో ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
కేవలం ఐదు వందల నలభై తొమ్మిది.
చెప్పండి మేడం, మీరు ఏదో చెప్తున్నారు, చెప్పండి.
సో ఇదైతే మనకి రియల్లీ రియల్లీ అద్భుతమైన ప్రైస్ అండి. ఎందుకంటే మనకి కేవలం pure Narayanpet handloom handloom sari మనకి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే
Pure madam, first quality pure. ఇది కూడా ఏంటంటే మన షాప్ అంటే ఇష్టపడిన కస్టమర్లు, మన షాప్ అంటే ఎడిక్ట్ అయిన కస్టమర్లు, మన షాపు నమ్ముకొని ఆల్రెడీ వ్యాపారం చేస్తున్న నెంబర్ ఆఫ్ కస్టమర్స్ ఉన్నారు.
మన కస్టమర్లకి. యాసా,
సో వాళ్ళ కోసం మనం ఏదో ఒక మంచిది చేయాలా, వాళ్ళకి మంచి లాభాల్లోని వాళ్ళని తీసుకురావాలా, నష్టాల్లో ఉన్న బిజినెస్ అయినా సరే వాళ్ళని మంచిగా వాళ్ళ లాభం పొందాలనే ఉద్దేశంతో ఇస్తున్న స్పెషల్ ప్రైస్ పన్నెండో తారీఖు వరకు మాత్రమే.
అవును సార్. Special.
ఇది కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Okay sir, really super. So ఫైనల్గా మనకు వచ్చేసరికి మీనా కాటన్ కూడా అయితే రీస్టాక్ అయిందండి. అండ్ ఈ సంక్రాంతి స్పెషల్ సేల్లో మనకి మీనా కాటన్ అనేది మనకి అందరికంటే ముందుగా Guntur city market, Surat and Bombay స్టోర్లో మీకైతే ఫుల్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. సో విన్నారు కదా, నారాయణపేట సారీస్ మనకి వచ్చేసరికి చాలా కలెక్షన్ ఉంది, విత్ మనకి ప్రైస్ కూడా తగ్గిందండి. ఇది కూడా మనకి కేవలం ఐదు రోజుల ఆఫర్లోనే. పర్పుల్ కలర్ మనకి వచ్చేసరికి ఈ కలర్ చార్ట్ కానీ అలానే మనం చూసిన కలెక్షన్ అంతా కూడా రియల్లీ రియల్లీ సూపర్బ్ అనమాట. అండ్ మనం ఇప్పుడైతే టాప్స్ వీడియో అయితే వాచ్ చేయబోతున్నాము.